కాపాడుకొచ్చింది?
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే సాక్షి వాళ్ళకే పూర్తిగా కాపాడడం రావట్లా జగన్ని.
అవును. హ్మ్. హ్మ్.
ఏ రోజు జగన్ని తిట్టిపోసేటటువంటి సమూహం ఈయన చుట్టూతోనే ఉంది కదా, ఇప్పుడు ఈయన్ని నెత్తినేసుకునే ఉందిగా.
హ్మ్.
మరి ఇంక జగన్ అసలు ప్రశ్నించడం ఎవడున్నాడు?
హ్మ్.
ఈయన్ని ప్రశ్నించేవాడు లేడని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు.
అవును. హ్మ్.
జగన్ని ప్రశ్నించట్లేదనేది అంతకుమించిన కామెడీ ఇంకోటి లేదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ప్రశ్నించబడనటువంటి వాడు ఒక్క చంద్రబాబు నాయుడే.
హ్మ్.
సాక్షి వాళ్ళు ప్రశ్నిస్తుంటారు, వైసీపీ వాళ్ళు ప్రశ్నిస్తుంటారు.
అవును. హ్మ్. కానీ, కానీ అది ఎవడు పట్టించుకోడు. సాక్షి వాళ్ళు ప్రశ్నించేది.
ఎందుకంటే అది వాళ్ళ పేపర్ని వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళ టీవీని వాళ్ళే చూసుకుంటారు కాబట్టి ప్రశ్నించట్లేదు, అది కవర్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మిగతా వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రశ్నలు ఎక్కడా చూడలేదు వాళ్ళిద్దరి దగ్గర తప్పి.
హ్మ్. హ్మ్.
అదే ఈవెన్ టీవీ నైన్, ఎన్టీవీ వీళ్ళు దాన్ని బ్లూ మీడియాని సృష్టించాలని చూసినా వాళ్ళు న్యూట్రలే కానీ వాళ్ళు ఏం ప్రశ్నించరు. చంద్రబాబుని ప్రశ్నించరు, జగన్ని ప్రశ్నించరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వార్తలు వార్తలుగా రాస్తున్నారు ఇవాళకి వాళ్ళు, అది కూడా నచ్చట్లేదు వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ అదే జగన్ అయితే ప్రశ్నించని రోజు ఏది ఉంది, ప్రశ్నించని పాయింట్ ఏది ఉంది, తిట్టని పాయింట్ ఏది ఉంది? అరే ఇక్కడ ఇవాళ పవన్ కళ్యాణ్కి ఇంత ఆవేశం వచ్చినప్పుడు ఫస్ట్ ఇంతకి ఎన్ని రెట్ల ఫస్ట్రేషన్ జగన్లో రావాలని నాకు అనిపించింది. నేను రాత్రి అతను మాట్లాడుతుంటే ఓన్లీ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్ల తర్వాతన దాంతో ఫస్ట్ అసంతృప్తి వచ్చింది జన సైనికులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చింది? తను నాలుగు సంవత్సరాలుగా వాళ్ళని సైకలాజికల్గా ప్రిపేర్ చేసినటువంటిది బ్యాక్లాష్ అవడం.
అవును. హ్మ్.
నాలుగేళ్ళుగా ఏం ప్రిపేర్ చేశారు? ఒకటి, మనం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా ఉండటం కోసం తెలుగుదేశంతో వెళ్తున్నాం.
హ్మ్.
తెలుగుదేశం అనేది బలహీనంగా ఉంటే మనం దాన్ని కాపాడుకొస్తూ మన పక్కన నడుస్తున్నాం, దాని పక్కన అంతే.
హ్మ్.
అది మనకు సీట్లు ఇచ్చేది ఏంది? మనం దానికి సీట్లు ఇస్తున్నాం, గౌరవప్రదమైన స్థానాలు తీసుకుని పొత్తు పెట్టుకోబోతున్నాం.
హ్మ్.